హాయ్ ఫ్రెండ్స్, లుక్ చూస్తేనే తెలుస్తుంది కదా, చూపులకే కాదండి టేస్ట్ కూడా అదిరిపోయింది. ఈట్ స్టాప్ మన ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉంటుంది ఈ బ్రాంచ్. చాలా బాగుంటుంది అంబియన్స్, చాలా డిఫరెంట్గా వుడ్ వర్క్ తోటి. ఇదిగోండి స్టార్ అండి ఇది. ఈ ఐటమ్ క్రిస్పీ ప్రాన్స్. జనరల్గా మనం రెగ్యులర్గా ఆర్డర్ చేస్తూ ఉంటాం స్టార్టర్గా దీన్ని. I think this the best అండి. అంటే క్రిస్పీ కార్న్ వైజాగ్లో, I mean crispy prawns వైజాగ్లో నేను తిన్న దాంట్లో I think this is the number one. Texture కానీ క్రిస్పీనెస్ కానీ అదిరింది. చూసారా, వచ్చింది ఈ ఐటెం కోసమేనండి, రాజుల పులావ్. ఈటర్ స్టాప్లోని ఈ ఒక్క బ్రాంచ్లోనే ఈ ఫ్లేవర్తో ఉన్న ఈ పులావ్ దొరుకుతుంది. ఇది చికెన్ పులావ్ అండి, రాజులతో చేసింది. ఈ కలర్ చూసి భయపడద్దు, ఇది కాశ్మీరీ మిర్చి వేయటం వలన ఆ కలర్ వస్తుంది. మరీ స్పైసీగా ఏమి ఉండదు, బట్ కొద్దిగా స్పైసీగానే ఉంటుంది, బట్ చూసినంత స్పైసీగా ఉండదు. మాటలు లేవండి నోట్లో పెట్టుకోగానే, అంత అద్భుతంగా ఉంది, మిస్ అవ్వద్దు. రసమలై కూడా తీసుకున్నాము, నాలుగు ఐటమ్స్ అదిరిపోయినాయి మేము తిన్నాయి. ట్రై చేయండి.